మాట్లాడితే దాన్ని కౌంటర్ ఇస్తే కూడా చర్యలు తీసుకుంటా అంటే ఇక్కడ ఊరుకునేది కూడా ఎవరు లేరు. అదేవిధంగా మాకు నిన్న జాయిన్ అయిన స్వామి నాయక్ అతనికి బెదిరింపు కాళ్ళు. ఎందుకంటే బెదిరించుడు? ఇది ప్రజాస్వామ్యం, ఏ పార్టీలోనైనా ఉండొచ్చు, ఏ పార్టీలకైనా మారొచ్చు. దాంట్లో మీరెవరు చెప్పడానికి? మీరు పోలీసు వాళ్ళని పంపించి నిన్ను జైల్లో చెరసాల లెక్క పెట్టిస్తాం, ఊచలు లెక్క పెట్టిస్తాం, ఇదేం భాష అండి? ఎందుకు? ప్రజాస్వామ్యంలో ఏ పార్టీలకైనా ఎవరైనా పోవచ్చు. భయభ్రాంతులకు గురి చేస్తే మిగతా వచ్చే వాళ్ళు ఆగిపోతారు అనుకుంటున్నారు. ఏం ఆగిపోరు, ఇంకా చాలా మంది జాయిన్ అయ్యేది ఉంది, చాలా మంది బీఆర్ఎస్ పార్టీలోకి వస్తున్నారు. మీ కేసులకు కానీ, మీ భయభ్రాంతులకు కానీ, మీరు ఇబ్బంది పెట్టే పరిస్థితులకు కానీ ఎవరు ఇక్కడ భయపడటం లేరు. మీరు కేటీఆర్ మీద, కేసీఆర్ మీద, హరీష్ రావు గారి మీద గిట్ట అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇక్కడ ఊరుకునే ప్రసక్తి లేదని కూడా ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి కూడా హెచ్చరికలు చేస్తా ఉన్నాము. భయపడే ప్రసక్తి లేదని కూడా చెప్తున్నాం. ఎస్పీ గారు కూడా చెప్పినాం. మేము మర్యాదగా, ఎందుకంటే ఎస్పీ గారి మీద లేకుంటే ఈ చట్టం మీద, ఈ న్యాయం మీద నమ్మకం ఉంది కాబట్టి ఒక పిటిషన్ ఇచ్చి మేము ఇప్పుడు వెళ్తున్నాము. ఆ పిటిషన్ మీద చర్యలు తీసుకోవాలని కూడా నేను ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. నమ్మకం అంటే రాజ్యాంగం మీద నమ్మకం ఉంది, కాన్స్టిట్యూషన్ మీద నమ్మకం ఉంది, చట్టం మీద నమ్మకం ఉంది, కానీ ఈడుందో లేదో ఇదంతా నిర్బంధమే నడుస్తా ఉంది. కాబట్టి అది నడవకుండా చూడాలని చెప్పేసి ఎస్పీ గారికి ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే నాయకులు మా వాళ్ళు బైండోర్లకో కేసులకో వాళ్ళని స్టేషన్లకు పిలిపించుకుంటా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు, ఆ చర్యలు కూడా చేయొద్దు.